హాయ్ అండి, వాడపల్లి వెంకటేశ్వర స్వామికి దర్శనానికి ఏడు ప్రదక్షిణాలు చేయాలి. అయితే ఇప్పుడు టైము ఒంటి గంట అవుతుంది. ఒంటి గంటకు కూడా జనాలు చూడండి ఒకసారి. కరెక్ట్గా ఒంటి గంట టైంలో లక్షల్లోనే ఉంటారండి జనాలు, వేలల్లో కూడా కాదు, లక్షల్లోనే ఉంటారు. చూడండి జనాలు ఇలాగా మొత్తం ఏడు రౌండ్లు తిరుగుతారన్నమాట. చూడండి ఒకసారి, ఇంకా అటు చూడండి. మాకు దర్శనం అయ్యింది. దగ్గర దగ్గర రెండు వందల రూపాయల టికెట్, రెండు గంటల పావు పట్టింది. ఉచిత దర్శనానికి ఆరు నుంచి ఏడు గంటలు పడుతుంది. ఇంకా అలా వస్తూనే ఉంటారు, సాయంత్రం వరకు వస్తారేవే. నాలుగా ఇదా? ఇవాళ శనివారం అండి, శనివారం. ఇంక ఇదే తంతండి, ఇంక మొత్తం అంతా కూడా ఇంక ఇదే చూడండి. అలాగా ఇలాంటి వాళ్ళు చూసినా పాపం పోతుంది మనకి. ఎంతో కష్టపడి ఏడు ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఆల్రెడీ మూడు సార్లు ప్రదక్షిణ చేయడమే. పెద్దవాళ్ళు ఉన్నారు ఇందులో, అంగవైకల్యం వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అలాగే నడవలేని వాళ్ళు ఉన్నారు, బాగా ముసలి వాళ్ళు ఉన్నారు, పోలియో వాళ్ళు ఉన్నారు, ఒక్క కాలుతో నడిచే వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్ల తల్లులు ఉన్నారు, చంటి పిల్లలు ఉన్నారు. చూడండి. నమో వెంకటేశ, వాడపల్లి వెంకటేశ్వర స్వామి, అనాథ రక్షక ఆపద్బాంధవ, ఏడు వారాల వెంకన్న స్వామి. అలాగే మీకు ఇంకెలా ఏడు లైన్లు తిరిగిన దాంట్లో అందులో ఒక్కొక్క భాగం వీళ్ళు వెళ్ళే జనం అన్నమాట. ఇలా ఏడు రెండు రౌండ్లు వేయాలి వీళ్ళంతా కూడా. చూడండి అక్కడ జనాలు చూడండి. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ రావడానికి ప్లాన్ చేసుకోండి. ఉదయం ఐదు గంటల కనుక స్టార్ట్ చేస్తే మనకి ఎనిమిది తొమ్మిది గంటలకల్లా వెళ్ళిపోవచ్చు. ఏ సాయి కంగారు పడుతున్నాడా? ఉండని ఉండని ఒక ఐదు నిమిషాల వీడియో తీద్దాము. శనివారం మాత్రమే జనం ఉంటారండి. రద్దీగా ఉండాలంటే శనివారమే. ఫ్రీగా దేవుణ్ణి దర్శించుకోవాలంటే మీరు శనివారం తప్పించి ఏ రోజు వచ్చినా పర్వాలేదు.
ఉదయం అయితే ఇంకా అసలు ఈ మధ్యలో మనుషుల మధ్యలో గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ కూడా లేదు మేము వచ్చినప్పుడు. ఇప్పుడు మాత్రం కొంచెం తగ్గారనే చెప్పుకోవచ్చు కదమ్మా. మనం వచ్చినప్పుడు ఇంకా చాలా ట్రాఫిక్ కదా విజయ, ఇప్పుడు కొంచెం అయితే తగ్గారు. ఎవరైనా ఎవరినైనా అంటే ఇంత జనం వస్తున్నారంటే వెంకటేశ్వర స్వామిని బాగా నమ్మి బిలీవ్ చేసి వస్తున్నారన్నమాట. ప్రతి ఒక్కరు కోరికలు తీర్చే మహానుభావుడు వెంకటేశ్వర స్వామి. అలాగే తిరుపతి మనం ఎంత నిష్టగా వెళ్తామో అలాగే ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని కూడా అలాగే దర్శించుకుంటున్నారు. కాకపోతే సరైన వసతులు అనేవి లేవు. వచ్చేవాళ్ళు కొంచెం వృద్ధులైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉచిత దర్శనానికి ఈరోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. చూసారు కదండి. నమో వెంకటేశ.